సురమూర్తి రాష్ట్రం ఆర్యంగ ఎరుమేలి ధర్మశాస్త్ర శబరిగిరీశన్ హరిహర సురణ జ్యోతి స్వరూపం ఉమాపతి రమాపతి భాగ్యపు తులసి పరశురామ దేవాయ నమః. త్రిపుల్ Sss Kerala Remidies ప్రేక్షకులందరికీ నమస్కారం. స్వామి మన ఇంట్లో ధనాభివృద్ధి పెరగడానికి, అన్ని విధాలుగా యోగం యోగించడానికి మనము గజకేసరి యోగం అనేది వస్తుంది కదా, అది ఎలా చేసుకోవాలి? సంవత్సరంలో కొన్ని కొన్ని రోజులలో, కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని రెమెడీ చేయడం వల్ల ఆ గజకేసరి యోగం వచ్చింది. గజకేసరి యోగం అంటే మంచి లగ్జరీగా ఉండడం, మంచి బంగ్లాలు కానీ, మంచి కార్లు కానీ, మంచి లగ్జరీగా ఉండడం, అన్ని విధాలుగా సక్సెస్గా ఉండడం అనేది గజకేసరి యోగం అంటే మహారాజ యోగం అంటారు అన్నమాట. గజకేసరి అంటే గజం వచ్చేసి ఏనుగు వచ్చేసి రాజులు ఎక్కేది, కేసరి అంటే సింహం, సింహం అంటే అమ్మవార్లు కానీ ఏ వాళ్ళు దేవతలకు సంబంధించి ఉపయోగించేది. ఈ దేవతల అనుగ్రహం, రాజుల అనుగ్రహం రెండు విధాలుగా ఉండే గజకేసరి యోగం అనమాట ఇది. ఈ గజకేసరి యోగం అనేది ప్రత్యేకంగా మనకి ప్రత్యేకమైన రోజులలో వస్తుంది. మహాలక్ష్మీదేవి ఏ రోజులైనా కూడా అమావాస్య రోజు ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయి కదా. అమావాస్య రోజు మూడు వందల అరవై డిగ్రీస్ అయిపోయి మళ్ళీ అప్పుడు జీరో డిగ్రీ స్టార్ట్ అవుతుంది. అదే రోజు మనకు ఈ రోజు ఈ సంవత్సరం కార్తీక మాసంలో లాస్ట్ డే వచ్చేసి అమావాస్య, కార్తీక అమావాస్య గురువారం రావడం. అంటే గురువారము చేయడం వల్ల ఈ గజకేసరి యోగం అనేది వస్తుంది. గురు చంద్రులు కలవడం వల్ల గజకేసరి యోగం వస్తుంది అన్నమాట. అయితే ఈ సంవత్సరము మనకు గురువారం రోజు చంద్రహోరలో ఇట మన ఇంట్లో వీలైతే ఉంటే ఇట వెండి కుంకుమ భరణిలో కొంచెం బియ్యం నింపేసి అందులో చిన్న బంగారం ముఖ్యంగా పెట్టేసి ఇట్లా పెట్టేసాను. వీలైతే కొంచెం కేసరి అంటే కుంకుమ పువ్వు ఉంటుంది, అది వేసేసేయండి. ఇంట్లోనే కుంకుమ భరణిలు వెండి ఉంటాయి, అందులో కొంచెం బియ్యం వేసేసి ఇంట్లో ఏదో చిన్న బంగారం ముక్క ఏదైనా వేసేసి అందులో కొంచెం కేసరి వేయడం వల్ల మనకి అలా పెట్టేసింది అల్మార్లో, లేదా దేవుని దగ్గర పెట్టేసింది. మనకి ఏదో విధంగా దినదిన అభివృద్ధిగా గజకేసరి యోగాన్ని యాక్టివేట్ అవుతుంది మనకు. లో సార్ గురుగారు మాకు వెండిదే లేదు, బంగారం లేదు, మేము ఎలా చేయాలి గురుగారు అంటే, సరే ఓకే, చిన్న కప్ప ఏదైనా తీసుకోండి, బ్రాస్ ఏదైనా అంటే ఇత్తడిది తీసుకోవాలి. దాంట్లో కొన్ని బియ్యం నింపేసి దాంట్లో ఒక ఏమంటారు మన పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు అందులో ఒక మూడు పెట్టేసండి. మూడు పసుపు కొమ్ములు పెట్టేసిన గురువారం రోజు అది కూడా మనకు గురు చంద్రులు కలుస్తారు కాబట్టి మనకు గజకేసరి యోగం యాక్టివేట్ అయిపోతుంది. వీలైతే అందులో కొంచెము కేసరి అంటే కుంకుమ పువ్వు కూడా లేయడం వల్ల చంద్రహోర చూసుకోండి. గురువారం రోజు చంద్రహోర, మన గురువారం అమావాస్య ఉంటుంది, చంద్రహోర అని మనకు గూగుల్లో కొట్టిన వచ్చేస్తుంది, లేకపోతే క్యాలెండర్ లాగా ఉంటుంది, పంచాంగంలో ఉంటుంది. అందులో చంద్రహోరలో గురువారం రోజు అమావాస్య రోజు ఈ రెమెడీ చేయడం వల్ల మన గజకేసరి యోగం వచ్చేసి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ధనయోగం అనేది వస్తుంది. ఏదో విధంగా మనకి ఏం చేసినాడో భగవంతుడు ఎన్నో రకాలు ఇచ్చాడు మనకు. అందరూ మనం ఎన్నో రకాల రెమెడీ చేస్తుంటే ముందుకు వెళ్ళడానికి కూడా ఎన్నో రకాల కష్టాల నుంచి బయటపడడానికి, ధనాభివృద్ధి చెందడానికి, ఆరోగ్యపరంగా బాగుండడానికి ఎన్నో రకాల భగవంతులు ఇచ్చారు కదా. అందులో ఎంతోమంది గురువులు చెప్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో ఇది ఒక రెమెడీ. గురువారం అమావాస్య వచ్చింది కాబట్టి ఇది చేయడం వల్ల అతి శీఘ్రంగా అతి శీఘ్రంగా అన్ని విధాల సక్సెస్గా గజకేసరి యోగాన్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. మహారాజా జీవితాన్ని అనుభవించి జమీందారులు లేకుండా ఉండండి. మీరందరూ సక్సెస్గా ఉండాలి. ఇలాంటి వివాదాలు లేకుండా మంచిగా సక్సెస్గా ఉండాలని మీ మీ ఎమ్మటి కూడా త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ మీతో ఉంటుంది. ఎన్నో రకాల రెమెడీ మీకు చెప్తుంది. ఎన్నో చేస్తూ మీరు చేస్తూ అన్నింటిలో అన్నింటిలో మీరు సక్సెస్గా ఉండాలి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.